మధ్యాహ్నం వరంగల్లో పర్యటించనున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాళోజీ కళాక్షేత్రం ప్రారంభోత్సవంతో పాటు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయనున్నారు. తర్వాత జరిగే ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సభలో పాల్గొననున్నారు సీఎం. షెడ్యూల్ ప్రకారం హైదరాబాద్ నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటలకు ప్రత్యేక హెలికాప్టర్లో వరంగల్ చేరుకోనున్నారు సీఎం రేవంత్. రెండున్నర నుంచి మూడు గంటల పది నిమిషాల వరకు కాళోజీ కళాక్షేత్రం ప్రారంభించి కాళోజీ ఆర్ట్స్ గ్యాలరీని సందర్శిస్తారు. అనంతరం ఆర్ట్స్ కాలేజీ మైదానంలో ఇందిరా మహిళా శక్తి మేళాలోని స్టాల్స్ సందర్శించి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సహా పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేస్తారు. ఆ తర్వాత ఇందిరా శక్తి విజయోత్సవ సభలో ప్రసంగిస్తారు ముఖ్యమంత్రి. హనుమకొండలో విజయోత్సవ సభకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి ఏడాదవుతున్న సందర్భంగా సభ నిర్వహిస్తోంది కాంగ్రెస్. ఈ సభకు సీఎం రేవంత్ రెడ్డితో పాటు పీసీసీ చీఫ్, మంత్రులు, ముఖ్య నేతలంతా అటెండ్ కానున్నారు. సభకు లక్ష మంది మహిళలు హాజరు కానున్నారు. వీరిని తరలించడానికి తొమ్మిది వందల ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేశారు. సీఎం పర్యటన సందర్భంగా పద్దెనిమిది వందల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రధాన వేదికపై రెండు వందల మంది కూర్చునేలా ఏర్పాట్లు చేశారు. మరోవైపు సీఎం రేవంత్ ప్రారంభించబోయే కాళోజీ కళాక్షేత్రాన్ని అందంగా తీర్చిదిద్దారు అధికారులు. సీఎం సభను సక్సెస్ చేయాలని పిలుపునిచ్చారు మంత్రులు కొండా సురేఖ, శ్రీధర్ బాబు. మధ్యాహ్నం వరంగల్లో పర్యటించనున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాళోజీ కళాక్షేత్రం ప్రారంభోత్సవంతో పాటు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయనున్నారు. తర్వాత జరిగే ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సభలో పాల్గొననున్నారు సీఎం. షెడ్యూల్ ప్రకారం హైదరాబాద్ నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటలకు ప్రత్యేక హెలికాప్టర్లో వరంగల్ చేరుకోనున్నారు సీఎం రేవంత్. రెండున్నర నుంచి మూడు గంటల పది నిమిషాల వరకు కాళోజీ కళాక్షేత్రం ప్రారంభించి కాళోజీ ఆర్ట్ గ్యాలరీని సందర్శిస్తారు. అనంతరం ఆర్ట్స్ కాలేజీ మైదానంలో ఇందిరా మహిళా శక్తి మేళాలోని స్టాల్స్ సందర్శించి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సహా పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేస్తారు. ఆ తర్వాత ఇందిరా శక్తి విజయోత్సవ సభలో ప్రసంగిస్తారు రేవంత్ రెడ్డి. హనుమకొండలో విజయోత్సవ సభకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి ఏడాదవుతున్న సందర్భంగా సభ నిర్వహిస్తోంది కాంగ్రెస్. ఈ సభకు సీఎం రేవంత్ రెడ్డితో పాటు పీసీసీ చీఫ్, మంత్రులు, ముఖ్య నేతలంతా అటెండ్ కానున్నారు. సభకు లక్ష మంది మహిళలు హాజరు కానున్నారు. వీరిని తరలించడానికి తొమ్మిది వందల ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేశారు. సీఎం పర్యటన సందర్భంగా పద్దెనిమిది వందల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రధాన వేదికపై రెండు వందల మంది కూర్చునేలా ఏర్పాట్లు చేశారు. మరోవైపు సీఎం రేవంత్ ప్రారంభించబోయే కాళోజీ కళాక్షేత్రాన్ని అందంగా తీర్చిదిద్దారు అధికారులు. సీఎం సభను సక్సెస్ చేయాలని పిలుపునిచ్చారు మంత్రులు కొండా సురేఖ, శ్రీధర్ బాబు.